శ్రీకాకుళాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దాలి. సుందర నగరానికి నగర ప్రజలు సహకరించాలని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దడమే లక్ష్యమని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వెల్లడించారు. ఏడు రోడ్ల కూడలి వద్ద ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం వద్ద నాగావళి నదీ తీర ప్రాంతంలో పరిశుభ్రత గల స్వచ్ఛ హీ సేవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పి కెవి మహేశ్వర్ రెడ్డి, శాసనసభ్యులు గొండు శంకర్, జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ లతో కలిసి గురువారం ఆయన పాల్గొన్నారు.
ఎవరెదురు? Good morning శ్రీకాకుళం. ఈరోజు పర్యావరణ పరిరక్షణలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన పిలుపు మేరకు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు, అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛతా హి సేవ వారోత్సవాలు జరుగుతున్న సందర్భంగా మన జీవనదులైనటువంటి నాగావళి, వంశధార నదుల్ని కాపాడుకుందాం అనే పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున శ్రీకాకుళం పట్టణ వాసుల సహాయ సహకారాలతో నిర్వహించిన సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా మేజిస్ట్రేట్ మరియు కలెక్టర్ గారైనటువంటి శ్రీ స్వప్నిల్ పుండ్కర్ దినకర్ గారు, అలాగే ఎస్పి మహేందర్ రెడ్డి గారు, అలాగే జేసీ గారు, అలాగే కమిషనర్ గారు, ఇతర నగరం నుండి పెద్ద ఎత్తున అన్ని సంస్థల నుండి, స్వచ్ఛంద సంస్థల నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే మీడియా మిత్రులకు అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ,
అలాగే మన డిస్ట్రిక్ట్ ఎస్పి మహేష్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, అలాగే మన ఇక్కడ ఇతర పార్టీ పెద్దలు, అలాగే మనకి స్వచ్ఛంద సభలు, ఎన్జిఓస్, అసోసియేషన్స్, మరి ముఖ్యంగా మన మున్సిపల్ ఎంప్లాయీస్, మున్సిపల్ వర్కర్స్, స్టూడెంట్స్ చాలామంది ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో మరీ ముఖ్యంగా మన ఈరోజు ఈ ఒకటి నాగావళి క్లీనింగ్ లేకుండా ఒక ఓవరాల్ అంటే కాంప్రిహెన్సివ్ సొల్యూషన్ మనం ఎలా ఇవ్వచ్చు. నాకు తెలిసి చాలా వరకు డ్రైన్స్ మన శ్రీకాకుళం సిటీ నుంచి డ్రైన్స్ అది అన్ని నదిలో కలుస్తాయి, అదే అవ్వకూడదు. సో దీనికోసం ఈ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అంటే liquid waste treatment, liquid waste management ఇది అంతా దీనికోసం దీని కింద ఈ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా కట్టేసి అది వాటర్ రీట్రీట్ చేసుకొని తర్వాత రివర్లో వదలడం లేకపోతే రీయూజ్ చేయడం అది కూడా మనం స్టార్ట్ చేస్తాము. దీనికి ల్యాండ్ కానీ నిధులు కానీ ముందుగానే కేటాయించడం జరిగింది.